గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయినాథ్. మొట్టమొదట బ్రహ్మసూత్రాలు చాలా కష్టంగా ఉంటాయి, అంటే హై లెవెల్లో ఉంటుంది ఎక్స్ప్లెనేషన్. తర్వాత ఉపనిషత్తులు కొంతవరకు ఎవరికి, అది కూడా ముముక్షువికి మాత్రమే, ఎవరికి పడితే వాళ్ళకి కాదండి. నిత్యం భయంకరంగా పొద్దున్న లేస్తే జీవన గమనంలో పరిగెత్తి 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 నేననేటువంటి సంకుచితమైనటువంటి దాంట్లో జీవిస్తున్న వ్యక్తికి ఇవి పనిచేస్తాయా చెప్పండి? వాడికి ఎంతసేపు వాడికే వినిపించదు, కనిపించదు. వాడికి కనిపించేది నేను, నాది, నేను అనుకున్నది అవుతూ మిగతా అంతా నెగెట్ చేస్తుంటాడు. వాడికి బుర్రే పనిచేయదు. వాళ్ళకి కాదండి. ప్రస్థానత్రయం కానీ, ఉపనిషత్తులు కానీ, భగవద్గీత కానీ, సాయి సచ్చరిత్ర కానీ, ఏ మహనీయుల చరిత్ర అయినా సరే ఊరికే చదువుపోతే ఏం తెలుస్తుంది? చదివితే తెలిసేది కాదు సత్యం, చెప్పినా తెలిసేది కాదు సత్యం. ఎవరికి వాళ్ళు సంసిద్ధులై దానికి అర్హతను పొంది ఆ మార్గంలో ప్రయాణించి ఎవరికి వారు దర్శించేది సత్యం. కాబట్టి ఎంతో పుణ్యభూమిలో జన్మించాం. మన జీవన ప్రమాణం కూడా ఎంతో గొప్పది కాదు. ఈ ఉన్న కాస్త జీవితంలో ఈ ద్వేషభావాన్ని విడనాడి, ఎందుకని ద్వేషం వల్ల, ద్వేషం చేస్తే ఏంటంటే నష్టం అంటారేమో, ద్వేషం వల్ల నీవు క్షోభను అనుభవిస్తావు, బాధను అనుభవిస్తావు, దుఃఖాన్ని అనుభవిస్తావు. అంతేకాక నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అదే స్థితిలో ఉంటారు. అది కాదు కావాల్సింది. సత్యాన్వేషణ దేనికోసం, గురువులను ఆశ్రయించడం దేనికోసం, భగవద్ దర్శనాభిలాష దేనికోసం అంటే ఈ బాధ నుంచి బయటపడి ఆనందంగా, ప్రశాంతంగా, దివ్యంగా ఉండి సత్యాన్ని తెలుసుకొని దేహం ఉండంగా ఆనందంగా ఉంటాడు, దేహం లేకపోతే ఆ చిదాత్మ స్థితిలో ఉంటాడు, ఆనంద స్థితిలో ఉంటాడు. అది మన సనాతన ధర్మం మనం ఆచరించవలసినటువంటి మార్గాన్ని నిర్దేశిస్తున్నది. అదే మార్గాన్ని సాక్షాత్తు పరమాత్మ స్వరూపమైనటువంటి saibaba వారు కూడా మనందరికీ నిర్దేశిస్తున్నారు.
అట్లా saibaba వారి యొక్క లీలల్ని మనం గమనించినట్లయితే ఇక్కడ లీల ద్వారా బోధ ఉంటుందండి saibaba మార్గంలో. మనకి కొన్ని చోట్ల శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో బోధ అదంతా కూడా, అంటే వారి లీలలు కూడా అద్భుతమైన లీలలు చేశారు కృష్ణ పరమాత్మ, అందులో ఏం సందేహం లేదు. అయితే saibaba వారి దగ్గర అంటే ఆయా కాలంలో ఆ దేశ కాల మాన పరిస్థితులను బట్టి ఏది అవసరం అనేది ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి ఈ యొక్క మహనీయులకు మాత్రం తెలుస్తుంది. వాళ్ళకి మనం మార్గనిర్దేశనం చేయలేమండి. saibaba ఇట్లా ఎందుకు చేశారు, ఇట్లా ఎందుకు చేయలేరంటే అది నువ్వెట్లా చెప్తావు? మనమే దుఃఖంలో ఉన్నాం, మనమే బాధలో ఉన్నాం, భయంలో ఉన్నాం, కొట్లాట్లో ఉన్నాం, యాజిటేటెడ్ మైండ్తో ఉన్నాం, అన్ని రకాలైనటువంటి క్షోభలు అనుభవిస్తున్న మనం ఒక మహాత్ముడి యొక్క చర్యని ఈయన ఇట్లా ఎందుకు చేశారు, అట్లా ఎందుకు చేశారంటే who are you to ask? అప్పుడు వారు అడుగుతారు నువ్వెందుకు ఇట్లా ఉన్నావని, దాని సమాధానం ఏం చెప్తాం? అసలు ఆ నిందలోనే అర్థమైపోతూ ఉన్నది మన స్థితి స్థాయి ఎట్లా ఉంది అనేది. కాబట్టి పరమాత్మ స్వరూపమైనటువంటి saibaba వారు ఈ దేశకాలమాన పరిస్థితులను బట్టి మానవ జాతిని ఉద్ధరించడానికి, ఆనంద మార్గంలో నడిపించడానికి బోధ చాలా తక్కువ ఉంటుందండి. ఎందుకంటే బోధ చేస్తే వినేటువంటి పరిస్థితి లేదు జనానికి. అందుకని వారు ఆచరించి చూపించడం ద్వారా, వారు ఆనందంగా జీవించడం ద్వారా భక్తులకి మార్గనిర్దేశం చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. ఆయన యొక్క ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చరాచర జగత్తు మొత్తం నేనై ఉన్నాను అని చెప్పారు. అదే దర్శనాన్ని అర్జునుడికి చూపించాడు. బిత్తరపోయాడు, నాకేమీ కనిపించట్లేదు కృష్ణ, నాకు దిక్కులు తెలియటం లేదు, నాకు ఏమైపోతున్నా, అయోమయ స్థితిలో ఉన్నాను, నీ యొక్క విశ్వరూపాన్ని ఉపసంహరించమని చెప్పి ప్రార్థన చేశాడు. అదే స్థితి saibaba నానాసాహెబ్ చందోర్కర్కి దర్శనమిస్తారు. ఎంత అద్భుతం అండి. సరే, ఇది మీరేదో కట్టుకథ చెప్తున్నారు అనుకుంటారేమో, దాన్ని పక్కన పెడదాం. మరి saibaba 72 గంటల సమాధి, డాక్టర్స్ వచ్చి పరిశీలన చేసి ఈ శరీరంలో జీవం లేదు, కానీ చనిపోయిన శరీరానికి ఉండవలసిన లక్షణాలు ఏమీ లేవని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఎవరు? మన డాక్టర్లు కాదండి, గవర్నమెంట్ వారు పంపించినటువంటి బ్రిటిష్ ఆ డాక్టర్లు వచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్. పక్కనున్న వాళ్ళంతా చదువురాని వాళ్ళు కాదు, డిప్యూటీ కలెక్టర్స్, తహసీల్దార్స్, మనలాంటి వాళ్ళే. వాళ్ళు కూడా అనుమానంతో ఉంటారు. వాళ్ళు దర్శనం చేశారు కాబట్టే, అటువంటి మహత్తరమైన లీలలు దర్శనం చేశారు కాబట్టి వాళ్ళు సాక్షాత్తు saibaba ని భగవంతుడిగా పూజించారు. ఇంకా అజ్ఞానంతో ఈ రోజున saibaba గురువా భగవంతుని పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసుకొని తిరుగుతున్నాం. మనల్ని ఎవడు బాగా కాపాడతాడు, ఎవడు బాగు చేస్తాడు చెప్పండి?
ఇంతకన్నా అద్భుతం ఏం కావాలి? తర్వాత 30 సంవత్సరాలు సుమారుగా 36 సంవత్సరాలు saibaba చాలా కాలం మన మధ్యలో భౌతిక దేహంతో తిరిగినటువంటి సందర్భం ప్రత్యక్షంగా అందరూ చూసినటువంటిది. మేము చూసినా కూడా గుడ్డోళ్ళుగా ఉంటామంటే వాళ్ళకి సంబంధం లేదు, అసలు వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఎవరితో కూడా సంబంధం లేదు, వాళ్ళకి ఎవరితో సంబంధం లేదు. ఎదురుకుండా కనిపిస్తారు కూడా మేము చూడలేము, అంత ఫెనటిజం ఉంటే చేసేది కూడా ఏం లేదు. మరి మృత్యువుని జయించినటువంటి మృత్యుంజయుడే ఈశ్వరుల్లాగా విశ్వరూపాన్ని దర్శింపజేసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మే ఎందరెందరో ఆర్తులని అర్ధార్థులని హక్కును చేర్చుకుని తన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ స్వాంతాన్ని ఇచ్చినటువంటి పరమ పురుషుడే saibaba. అక్కడ మన జీవితం స్వాంతనగా లభిస్తుంది. కానీ ఈ పనికి మాలినటువంటి విషయాల వల్ల, ఈర్ష్యా ద్వేషాల వల్ల, నిందల వల్ల మనం నాశనం అవడం తప్ప దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. కానీ భక్తులు ఎప్పుడు కూడా దాన్ని పట్టించుకోరండి. మరిన్ని విషయాలతో తర్వాత భాగంలో కలుసుకుందాం.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakti ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.